సినీ నటుడు నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాల్లో ఫుల్ బిజీగా గడుపుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరోవైపు రాజకీయాల్లో కూడా బిజీగా ఉన్నారు బాలయ్య. బాలకృష్ణ ప్రస్తుతం హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు మూడుసార్లు ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా పోటీ చేయడమే కాకుండా భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఇలా నటుడిగా ఎమ్మెల్యేగా బాలకృష్ణ క్షణం తీరిక లేకుండా గడుపుతూ ఉన్నారు. ఇక స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తన సొంత నియోజకవర్గంలో జెండా ఆవిష్కరణ కూడా చేశారు బాలయ్య. ఇక ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్ హామీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాలను అమల్లోకి తీసుకొచ్చారు. ఇక ఈ యొక్క క్రమంలోనే బాలకృష్ణ ఆర్టీసీ బస్సు డ్రైవర్గా మారిపోయారు. హిందూపురం బస్టాండ్ నుంచి పార్టీ ఆఫీస్ వరకు స్వయంగా బస్సు నడిపారు. ఇక స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళలందరినీ బస్సులో కూర్చోబెట్టుకొని బాలకృష్ణ సుమారు రెండు కిలోమీటర్ల మేర డ్రైవింగ్ చేస్తూ కనిపించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలా రాజకీయ కార్యకలాపాల్లో భాగంగా నిత్యం తన నియోజకవర్గంలో పర్యటిస్తున్న బాలయ్య ప్రజా సమస్యలను నెరవేర్చడంతో మూడోసార్లు భారీ విజయం అందుకున్నారు. ఇక ప్రస్తుతం బాలకృష్ణ బస్సు నడిపిన యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క విజువల్స్ చూసిన సీనియర్ రాజకీయ ప్రముఖులు కూడా బాలయ్యపై ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విజువల్స్ చూసిన పీఎం మోడీ బాలయ్యకు ప్రత్యేక అభినందనలను తెలిపిన యొక్క విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క విషయం తెలియడంతో పీఎం మోడీ స్వయంగా బాలకృష్ణను కలిసి తనకు అభినందనలు తెలియచేసి అలాగే బాలయ్యతో కొద్దిసేపు ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ సిక్స్లో భాగంగా స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలందరినీ బస్సులో కూర్చోబెట్టుకుని బాలకృష్ణ ఇలా సుమారు రెండు కిలోమీటర్ల మేర డ్రైవింగ్ చేయడంతో ఈ యొక్క విషయం తెలుసుకున్న పీఎం మోడీ ప్రత్యేకంగా బాలకృష్ణను అభినందించి తనతో ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.